నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పార్లమెంట్ ఎన్నికలకు ముందు BRS కు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. జాతీయ పార్టీలైన Congress, బీజేపీలు ఆపరేషన్ ఆకర్ష చేపట్టి BRS ను మింగేస్తున్నాయి. ఒక్కొక్కరుగా పార్టీ నేతలంతా కారు దిగి వెళ్లిపోతుండటంతో BRS అధినాయకత్వం ఆందోళన చెందుతుంది. ఇప్పటికే చాలామంది నేతలు పార్టీకి గుడ్ బై చెప్పాయిగా. అందులో ముగ్గురు ఎంపీలు ఉండటం గమనార్హం. పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత Congress లో చేరగా, నాగర్ కర్నూలు ఎంపీ రాములు బీజేపీలో చేరి తన తనయుడికి టికెట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. తాజాగా మరో ఎంపీ షాక్ ఇచ్చారు. జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ BRS కు రాజీనామా చేశారు. కారు దిగి కాషాయం గూటికి చేరారు. బీబీ పాటిల్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా జహీరాబాద్ నుంచి BRS తరఫున పోటీ చేసి గెలుపొందారు. అయితే రాష్ట్రంలో BRS అధికారం కోల్పోవడం, మరోసారి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందన్న అంచనాలతో ఆయన కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. పాటిల్ కొంతకాలంగా బీజేపీ నేతలతో టచ్లో ఉన్నట్టు ప్రచారం సాగుతుంది. జహీరాబాద్ నుంచి టికెట్ హామీతోనే ఆయన బీజేపీలో చేరినట్టు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో చాలామంది గులాబీ నేతలు నైరాశ్యంలో కూరుకుపోయారు. దీంతో రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress వైపు కొందరు, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వైపు మరికొందరు చూస్తున్నారు. ఇప్పటికే చాలామంది నేతలు పార్టీని వీడగా మున్ముందు వలసలు మరిన్ని ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వచ్చే పార్లమెంట్ ఎన్నికలు BRS నాయకత్వానికి అగ్ని పరీక్షగా మారాయి. Congress వర్సెస్ బీజేపీ రాజకీయంలో BRS మూడో స్థానానికే పరిమితం అవుతుంది. త్వరలోనే BRS ఖాళీ అవుతుందన్న Congress బీజేపీ నేతలు చేస్తున్న కామెంట్స్తో గులాబీ నాయకత్వానికి ఏమీ పాలుపోని స్థితిలో పడింది. ఏకంగా ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు, ఇతర ముఖ్య నాయకులు వరుసగా BRS కు రాజీనామా చేసి Congress బీజేపీలో చేరుతుండటం కారు పార్టీలో కంగారు పెట్టిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత అండగా నిలుస్తారనుకున్న నేతలే ఇలా చేజారిపోవడం వెనక అంతర్గత పోరే కారణమని తెలుస్తుంది. జీహెచ్ఎంసీ పరిధిలో పలువురు కార్పొరేటర్లు, కేటీఆర్ ముఖ్య అనుచరులు పార్టీని వీడేందుకు అక్కడి నేతలతో ఉన్న వర్గ పోరే కారణమని అంటున్నారు. ఇంత జరుగుతున్న అసంతృప్తి నేతలను ఆపేందుకు అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదనే విమర్శలు BRS కేడర్ నుంచి వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని interesting Andhra Telangana political updates కోసం please subscribe to Meta News.